Social మీడియాలో present mega versus Allu fans మధ్య వార్ ఎలా కొనసాగుతుందో మనం చూస్తూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా రీసెంట్గా బన్నీ చేసిన ఒక పని మెగా ఫ్యాన్స్ను బాగా బాధపెట్టింది. పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తూనే మరొక పక్క వైసీపీ క్యాండిడేట్ శిల్పారవి తరపున ప్రచారం చేయడం అభిమానులకు మండిపోయేలా చేసింది. ఎంతలా అంటే ఆ సోషల్ మీడియాలో బన్నీకి మెగా ఫ్యాన్స్కి స్ట్రేట్ వార్నింగ్ ఇచ్చారు. పుష్ప 2 సినిమా ఏ రేంజ్లో హిట్ అవుతుంది అనుకుంటావో చూస్తాము అంటూ ఆ సినిమాని ఫ్లాప్ చేస్తామంటూ స్ట్రేట్ వార్నింగ్స్ కూడా ఇచ్చారు. అఫ్ కోర్స్ వాటికి ఘాటుగా కౌంటర్స్ ఇచ్చారు బన్నీ ఫ్యాన్స్. తాజాగా నాగబాబు సైతం బన్నీపై పరోక్షంగా ట్వీట్ చేసి ఆ వేడిని ఇంకా పెంచేశారు. బన్నీ సైతం అదేవిధంగా నాగబాబు కౌంటర్ ఇచ్చారు. అయితే ఎక్కడా కూడా చిరంజీవి, పవన్ కళ్యాణ్ స్పందించకపోవడంతో ఈ ఇష్యూ మరింత హాట్ టాపిక్గా ట్రెండ్ అయింది. మెగా అల్లు కుటుంబాల మధ్య చిచ్చు పెట్టడానికి ఓ స్టార్ హీరోనే కారణం అంటూ ప్రచారం జరుగుతుంది. ఆ స్టార్ హీరోకి మెగా ఫ్యామిలీ అంటే పడదు. మరీ ముఖ్యంగా రామ్ చరణ్ అంటే అస్సలు పడదు. ఆ కారణంగా మెగా ఫ్యామిలీని దూరం పెట్టుకున్నాడు. అయితే అల్లు అర్జున్ను మాత్రం బాగా ఫ్రెండ్షిప్ చేసి తన సినిమాలకు స్పెషల్ ఈవెంట్స్కి గెస్ట్గా పిలిపించుకున్నారు. అంతేకాదు కావాలనే అల్లు అర్జున్కి లేనిపోనివి చెప్పి మెగా ఫ్యామిలీ నుండి దూరం చేస్తున్నాడు అంటూ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. అంతేకాదు ఆ హీరోకి ఇదేం పోయే కాలం అంటూ ఫైర్ అవుతున్నారు. ఇప్పుడు కూడా బన్నీ మెగా ఫ్యామిలీ మధ్య వచ్చిన మనస్పర్ధలను ఇంకా పెంచడానికి చూస్తున్నాడట. ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతుంది. మొత్తానికి కరెక్ట్ పాయింట్తో కరెక్ట్ లైన్తో ఆ హీరోని కనిపెట్టేసి ఏకేస్తున్నారు మెగా ఫ్యాన్స్. అల్లు ఫ్యాన్స్ మాత్రం మెగా ఫ్యాన్స్ వ్యాఖ్యలను తప్పుగా తీసుకుంటున్నారు.